హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా, టేస్టీగా, ఈజీగా పదే పది నిమిషాల్లో చేసుకునేలాగా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన ట్యూనాతో ఫిష్ ఫ్రై. అయితే ఈ ఫిష్ ఫ్రై ట్యూనాతోనే కాకుండా ఏ సీ ఫిష్తో అయినా ఇలానే చేసుకోవచ్చు. ఈ రెసిపీని చూసిన తర్వాత ఈ రెసిపీని మీరేం పిలుస్తారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ రెసిపీలో చింతపండు పులుసు కూడా వాడాం కాబట్టి మీరు ఏ పేరు పెట్టి పిలుస్తారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ ఫిష్ ఫ్రై కోసము నేను హాఫ్ కేజీ ట్యూనా ఫిష్ని తీసుకున్నాను. ఈ ట్యూనా ఫిష్ని ఒక two to three times wash చేసుకున్న తర్వాత కళ్ళు ఉప్పుతో మనము నార్మల్ చేపల్ని ఎలా అయితే తోముతామో అలా వన్ టైం తోమిన తర్వాత వాటర్ని పోసుకొని క్లీన్గా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో మ్యారినేట్ కోసము హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు. ఈ ఫిష్ సీ ఫిష్ కాబట్టి సాల్ట్ని కొంచెం ముందుగా తగ్గించుకొని వేసుకోండి, కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూను కారం, half table spoon pepper powder. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తము ఒకసారి మిక్స్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఫ్రై కోసము చింతపండుని, మీరు తీసుకున్న చింతపండు పులుపు తక్కువగా ఉంటే నేను ఇక్కడ చూపిస్తున్న సైజులో ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా తీసుకోండి. ఎక్కువగా పులుపు పట్టదు ఈ ఫ్రైకి. కొంచెం పులుపు ఎక్కువగా ఉండే చింతపండు తీసుకుంటే నేను ఇక్కడ త్రీ పార్ట్స్గా చూపించాను కదా, అందులో ఒక పార్ట్ మాత్రమే తీసుకొని వాటర్ పోసుకొని వన్ టైం వాష్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది, త్రీ ఫోర్త్ కప్పు వరకు తీసుకోండి. ఆయిల్ లైట్గా వేగిన తర్వాత ఇందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ను వేసుకొని ఈ ఫిష్ పూర్తిగా డ్రై అయ్యేంత వరకు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల పీసులన్నీ క్రిస్పీగా రోస్ట్ అవుతాయి. ఇలా రోస్ట్ అవ్వడం వల్ల తినేటప్పుడు క్రిస్పీగా తగులుతూ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మొత్తము కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి. ఇలా చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ని వేస్ట్ చేయకుండా అదే ఆయిల్లో ఫ్రైని అయితే చేసుకుంటాము. ఈ ఫ్రై కోసము ముందుగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇందులోనే రెండు సన్నగా పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఈ ఉల్లిపాయ లైట్గా కొంచెం క్రిస్పీగా టర్న్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా టర్న్ అయిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూను ఫ్రెష్గా తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో రోస్ట్ చేసి పెట్టుకున్న ఫిష్ని కూడా వేసుకొని ఈ ఫిష్ని అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఈ రెండు కూడా వేసుకున్న తర్వాత మొత్తము ఒకసారి కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇందులో ఎక్కువ మసాలాలు, స్పైసీ ఎక్కువ వేయకుండా చేసుకునే సింపుల్ రెసిపీ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో చింతపండు పులుసుని హాఫ్ కప్పు వరకు తీసుకోండి. మీరు తీసుకునే చింతపండు పులుసు హాఫ్ కప్పు మాత్రమే తీసుకోండి, ఎక్కువగా తీసుకోకూడదు. ఎందుకంటే మనం ఇక్కడ ఫ్రై లాగా చేస్తున్నాం కాబట్టి పులుపు ఎక్కువగా ఉండకూడదు. అలాగే ఎక్కువ పులుసులాగా తీసుకుంటే మనకి ఫ్రై కాకుండా పులుసులాగా అవుతుంది. ఇందులో మీ స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ని యాడ్ చేశాను. మొత్తము ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పులుసు అంతా ఇలా దగ్గరికి వచ్చి కర్రీ నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూను మెంతులు ఆవాల పొడిని వేసుకోండి. ఈ మెంతులు ఆవాల పొడిని వేయడం వల్ల పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది. అలాగే ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుతూ ఉండండి. ఎక్కడా కూడా మూత పెట్టకుండా ఈ ఫ్రైని చేసుకోవాలి. మూత పెట్టామంటే ఫిష్లో నుండి నీరు అనేది ఊరుతుంది. లాస్ట్లో ఇలా సన్నగా కట్ చేసిన కొత్తిమీరని కూడా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. సింపుల్గా చేసిన టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఒకసారి ఏ సీ ఫిష్ అయినా ఇలా ఫ్రై పెట్టి ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మీ ఆరు రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.